నమస్తే. మనలో చాలామందికి నల్ల పూసలు రకరకాలుగా వేసుకుంటూ ఉంటారు. నా ఫ్రెండ్స్ అయితే ఒక్కసారి వేసుకున్న గొలుసు ఇంకొకసారి వేసుకోరేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి చిన్న చిన్న ఫంక్షన్స్లో చూసినప్పుడు. యూజువల్గా అందరికీ చిన్నది పెద్దది నల్లపూసలు ఉంటూ ఉంటాయి. అలా కాకుండా తక్కువ కాస్ట్లో అసలు మనమే ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనే దానికోసం కొంత కలెక్షన్ అండి. ఇవి రెగ్యులర్గా మీరు చూసే ఉంటారు, కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. ఇవి రెండు కూడా కొంచెం డిఫరెంట్ మోడల్స్. పైన చైన్స్ చూడండి, హెవీ వెయిట్ అయినా సరే ఆ చైన్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సెకండ్ అయితే చైన్ గోల్డ్ కాకుండా కూడా ఈ మధ్య అలా మార్కెట్లో మనకి ఆ పైన స్ట్రింగ్స్ లాగా దొరుకుతూ ఉన్నాయి. కింద మన లాకెట్ ఏదైనా ఏర్పాటు చేసుకోవచ్చు. కొంతమంది గోల్డ్ కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇది కూడా చూడండి, నెక్కి జస్ట్ ఒక చిన్న పీస్ లాగా అనమాట. ఇలాంటివి చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇంకా మనం వేరే నెక్లెస్ పెట్టుకోకుండా కూడా బాగుంటాయి. ఇలాంటివి చూడండి, మామూలుగా పెళ్ళిళ్ళప్పుడు నల్లపూసలు కడతారు కదా, వాటిని ఇలా ఏర్పాటు చేశారు చూడండి. మన దగ్గర ఉన్న అడ్డిగా నెక్లెస్ లాకెట్ కూడా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ మధ్య ఈ పూసలు బాగా వాడుతున్నారండి. యాక్చువల్గా ఓల్డెన్ డేస్లో కనపడేవి, చాలామంది రెగ్యులర్గా వేసుకునేవాళ్ళు. తర్వాత కొన్ని రోజుల తర్వాత తగ్గించారు. ఇప్పుడు జస్ట్ నల్లపూసలు ఇలా 4-5 వరుసలు గుచ్చుకొని దానికి లాకెట్ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఇది కూడా చూడండి, లాకెట్ మన దగ్గర రకరకాల లాకెట్స్ ఉంటూ ఉంటాయి, సిల్వర్వి కానీ గోల్డ్ కానీ. చూడండి, పైన వాళ్ళు వితౌట్ గోల్డ్, అవి జస్ట్ మామూలు స్టోన్ పూసలు అనమాట. అండ్ బ్లాక్ డైమండ్స్ అని కూడా మనకి మార్కెట్లో చాలా రకరకాల నల్ల పూసలు అవైలబుల్గా ఉన్నాయి. వాటిని ఇలా చైన్స్ గుచ్చుకొని వేసుకోవచ్చు అనమాట, మన దగ్గర ఉన్న లాకెట్స్ సెట్ చేసుకొని. ఇది ఒక ప్యాటర్న్ చూడండి, ఫ్యాన్సీ మోడలు. అండ్ మన దగ్గర ఎలాంటి ఫ్యాన్సీ లాకెట్ ఉన్నా కూడా, బంగారంది కాకపోయినా సరే ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది ఒక నెక్లెస్ లుక్ లాగా ఉంది చూడండి. ఇది చూడండి ఎంత సింపుల్గా గోల్డ్ బాల్స్ చాలా లైట్ వెయిట్లో మన దగ్గర పాతవి ఉంటూనే ఉంటాయి. లేదు అంటే కాసులైనా సరే జస్ట్ ఈ పూసలతో ఏర్పాటు చేసుకుంటే కొన్ని రోజులు పెట్టుకోవచ్చు, మనకి కొంచెం బోర్ కొట్టే వరకు కూడా, వితౌట్ ఎనీ ఎఫర్ట్స్ పెట్టకుండా కూడా. ఇది కూడా చూడండి, ఇది చాలా పాతది, ట్రెడిషనల్ వేలో గుచ్చుకున్నారనమాట. ఇది ఒక నెక్లెస్ లాగా నెక్కి పెట్టుకుంటే చాలా హెవీగా చాలా బాగుందండి ఇది.
ఈ ఐడియాస్ కూడా చూడండి. ఇవి గోల్డ్ బాల్సే కాకపోయినా మన దగ్గర వేరేవి అంటే ఫ్యాన్సీవి కొనుక్కున్నా సరే ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. మనం కొన్ని రోజులు వేసుకొని మళ్ళీ మోడల్ మార్చుకోవచ్చు. ఇలాంటి చాలా డిజైన్స్ నెట్లో కూడా అందుబాటులో ఉన్నాయి చూడండి. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఒక చాలా లైట్ వెయిట్ లాకెట్ని అలా మన నల్లపూసలు, ఇదివరకు ఎక్కువగా ఈ నల్లపూసలు బీడ్స్ లాగా లాకెట్స్ వేసుకునేవాళ్ళు ఒక 10 years back. మధ్యలో కొన్ని రోజులు రకరకాలుగా వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇలాంటి పెద్ద లాకెట్ వేసుకుంటే ఎంత అందంగా ఉందో చూడండి. సెకండ్ది కూడా మీ అందరికీ తెలుసు ఈ మోడలు చూడండి. ఫస్ట్ పిక్చర్లోది నేను చెప్పాను కదా, రెగ్యులర్ నల్లపూసలు మనకి పెళ్ళిళ్ళలో కట్టేవి, వాటిని ఎలా ఒక పెద్ద హారంలాగా చేశారో చూడండి. ఆ లాకెట్స్ మన దగ్గర ఉంటాయి, వాటికి జస్ట్ పర్ల్స్తో కానీ గోల్డ్ బాల్స్తో కానీ అలా సైడ్ ఏర్పాటు చేసుకుంటే అదొక బిగ్ పార్టీ వేర్ పీస్ అవుతుంది. సెకండ్వి కూడా ఈ చైన్స్ ఏవైతే మనకి మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉంటున్నాయండి, అలాంటి చైన్స్ తీసుకొని మన దగ్గర ఉన్న లాకెట్స్ అరేంజ్ చేసుకోవచ్చు. అదొక మినీ నెక్లెస్ అయిపోతుంది. చూడండి, ఇలాంటివి మనమే తయారు చేసుకోవచ్చు. థ్రెడ్స్ ఉంటాయి, వూల్ థ్రెడ్స్ ఉంటాయి, నార్మల్ థ్రెడ్స్ మనకి మార్కెట్లో మీరు వెళ్ళి కనుక బీచ్ షాప్లో కానీ వేరే ఫ్యాన్సీ షాప్స్లో అయినా సరే మీరు అడిగితే ఇలాంటి రకరకాల థ్రెడ్స్ ఉంటాయి. అది ఇంకా మీ ఇన్నోవేషన్ అనమాట, మీకు వచ్చే ఐడియాస్ని బట్టి. ఇలాంటి మోడల్స్ అన్నీ చూస్తే మీకు కూడా కొత్త కొత్త ఐడియాలు వస్తాయి. ఇది కూడా అంతే చూడండి, అందరికీ నచ్చొచ్చండి, నచ్చకపోవచ్చు. కాకపోతే ఒక ఐడియా ఒకటి చూస్తే మనకి ఇంకొక వేలో ఐడియా వస్తుంది అనే దానికోసం నేను ఈ వీడియో పెట్టాను. ఇవి కూడా అలాంటివే చూడండి మోడల్స్ మనమే రెడీ చేసుకోవచ్చు అనమాట. Thank you.